People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఏఐ చెస్లో గ్రోక్పై చాట్ జీపీటీ విజయం. మూడో స్థానానికి పరిమితమైన గూగుల్ జెమినీ. 9వ తరగతికి ఓపెన్ బుక్ ఎగ్జామ్స్ వచ్చే ఏడాది నుంచి అమలు. సిబిఎస్ఈ నిర్ణయం. లే ఆఫ్ తుఫాన్. వచ్చే 2-3 ఏళ్లలో భారత్లో 5 లక్షల మంది టెక్కీలపై వేటు. అంచనా వేస్తున్న ఇండస్ట్రీ వర్గాలు. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. 15 ఆగస్టు సందర్భంగా ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతో ఈ పథకం అమలు కోసం 8,458 బస్సులను సిద్ధం చేసింది. అలాగే రద్దీకి తగినట్లుగా ఏర్పాట్లు కూడా చేస్తోంది. మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ఏ ఏ బస్సుల్లో అమలు చేయాలి, గుర్తింపు కార్డుగా వేటిని అనుమతించాలనే దానిపై ఇప్పటికే ప్రభుత్వం కసరత్తు పూర్తి చేసింది. ఉచిత ప్రయాణం పథకానికి సంబంధించి సమగ్ర వివరాలతో 2 రోజుల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది. ఈ క్రమంలో ఉచిత బస్సు ప్రయాణం ఏ ఏ బస్సుల్లో ఉండదో ఒక ప్రచారం జరుగుతోంది. ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సులో మాత్రమే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనుమతిస్తారు. అయితే కొన్ని ఇంటర్ స్టేట్ సర్వీసుల్లో నడిచే ఎక్స్ప్రెస్ల్లో మాత్రం దీన్ని అనుమతించరు. అంటే ఏపీ నుంచి కర్ణాటక, తమిళనాడు, తెలంగాణలోని వివిధ ప్రాంతాలకు కొన్ని ఎక్స్ప్రెస్ సర్వీసులు నడుస్తున్నాయి. వీటిలో ఉచిత ప్రయాణం ఉండదు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పాడేరు, నంద్యాల జిల్లాలోని శ్రీశైలం ఘాట్లలో తిరిగే ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణం అమల్లో ఉండదట. ఘాట్ రోడ్లలో నడిచే బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అనుమతిస్తే రద్దీ పెరిగి ఘాట్ రోడ్లో బస్సు నడపడం కష్టమవుతుందని ఉద్దేశంతో ఆయా రూట్లలో ఉచిత ప్రయాణానికి అనుమతించవద్దని భావిస్తున్నారు. తిరుమల ఘాట్ బస్సుల్లో కూడా ఉచిత బస్సు ప్రయాణం ఉండదు. నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్ బస్సుల్లోనూ ఉచిత బస్సు ప్రయాణం ఉండదు. సిలికాన్ వ్యాలీలో జరిగిన కృత్రిమ మేధ చదరంగం టోర్నమెంటులో ఓపెన్ ఏఐకి చెందిన అత్యాధునిక మోడల్ చాట్ జీపీటీ o3 విజేతగా నిలిచింది. టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్కు చెందిన ఎక్స్ఏఐ విడుదల చేసిన గ్రోక్ 4ను ఫైనల్ రౌండ్లో ఓడించింది. దీంతో ఈ రెండు ప్రత్యర్థి కంపెనీల పోరులో ఓపెన్ ఏఐకి ఆధిక్యత లభించింది. కంప్యూటర్ ఇంటెలిజెన్స్ను నిరూపించుకోవడానికి చదరంగం సరైన వేదిక.
ఆధునిక చెస్ ఇంజిన్స్ అత్యుత్తమ మానవ క్రీడాకారులను సైతం కట్టడి చేయగలవు. కానీ ఈసారి టోర్నమెంట్ ప్రత్యేకమైనది. నిత్యం వినియోగించే ఏఐ మోడల్స్ తలపడ్డాయి. Open AI, xAI, Google, Anthropics, DeepSeek, Moonshot AI ఒకదానితో మరొకటి తలపడ్డాయి. సెమీఫైనల్స్ వరకు గ్రోక్ 4 ఆధిక్యం కనబర్చింది. దీనిని ఆపతరం కాదన్నట్లుగా దూసుకువెళ్లింది. కానీ ఫైనల్స్లో పరిస్థితులు మారిపోయాయి. గ్రోక్ పదే పదే తప్పులు చేసింది. రాణిని సైతం చాలాసార్లు కోల్పోయింది. ఓపెన్ ఏఐకి చెందిన O3 దాదాపు ఖచ్చితమైన ఆటను ఆడింది. ఈ ఆటలో గ్రోక్ చాలా తప్పులు చేసిందని, ఓపెన్ ఏఐ అలా చేయలేదని chess grand master Hikaru Nakamura చెప్పారు. గూగుల్కు చెందిన జెమినీ మూడో స్థానంలో నిలిచింది. గూగుల్కు చెందిన డాటా సైన్స్ పోటీల ప్లాట్ఫామ్ కాగ్లే ఈ ఈవెంట్ను నిర్వహించింది. తొమ్మిదో తరగతి విద్యార్థులకు ఓపెన్ బుక్ ఎగ్జామ్స్ను 2026-2027 విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని సిబిఎస్ఈ నిర్ణయించింది. జూన్ 25న ఈ నిర్ణయాన్ని బోర్డు పాలక మండలి ఆమోదించింది. బట్టి పట్టే విధానానికి స్వస్తి పలికి సమర్థత ఆధారంగా నేర్చుకునే విధానాన్ని పెంపొందించడం లక్ష్యంగా ఈ విధానాన్ని అమలు చేయనున్నారు. ఈ విధానంలో ప్రతి టర్మ్లో భాషతో పాటు గణిత, సైన్స్, సాంఘిక శాస్త్రాల్లో ఓపెన్ బుక్ అసైన్మెంట్స్ అమలు చేస్తారు. విమర్శనాత్మక ఆలోచనలను పెంచడం, వాస్తవ ప్రపంచ విషయాలను అన్వయించుకోవడాన్ని ప్రోత్సహించడం, పరీక్షల సంబంధిత ఒత్తిడిని దూరం చేయడం కోసం ఈ కొత్త విధానాన్ని అమలు చేయనున్నారు. ఈ విధానాన్ని పైలట్ ప్రాజెక్టుగా కొన్ని ఎంపిక చేసిన స్కూళ్లలో పరీక్షించారు. ఇందులో చాలామంది రిఫరెన్స్ మెటీరియల్ను సమర్థంగా ఉపయోగించుకోవడంలో, అంతర్గత విషయాలను అర్థం చేసుకోవడంలో సవాళ్లు ఎదుర్కొన్నారు. ఈ విధానాన్ని సజావుగా అమలు చేయడానికి సిబిఎస్ఈ వివరణాత్మకంగా మార్గదర్శకాలను రూపొందించనుంది. ఓపెన్ బుక్ అసెస్మెంట్ విధానంలో పరీక్షల సమయంలో విద్యార్థులు పాఠ్యపుస్తకాలతో పాటు ఇతర ఆమోదిత వనరులను రిఫర్ చేసుకోవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడిది అన్ని రంగాలను భయపెడుతుంది. ప్రాథమిక coding, software testing, customer support, మౌలిక సదుపాయాల నిర్వహణ వంటి వాటి కోసం దీనిని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. గతంలో ఈ పనులకు పెద్ద ఎత్తున టీంలు అవసరమయ్యేవి. పరిశ్రమ విశ్లేషకులు చెప్తున్న దాని ప్రకారం ఆటోమేషన్ కారణంగా కొత్త నైపుణ్యాలు అవసరమవుతాయి. కానీ చాలా మంది ఉద్యోగులకు ఆ నైపుణ్యాలు లేవు. దీంతో రాబోయే 2-3 సంవత్సరాలలో 4 నుంచి 5 లక్షల మంది రోడ్డున పడే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. స్టాఫింగ్ డేటా ప్రకారం 13 నుండి 25 సంవత్సరాల అనుభవం ఉన్న సుమారు 4.3 లక్షల మంది భారతీయ టెకీ నిపుణులకు ఉద్యోగ భద్రత తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా సాంకేతిక నైపుణ్యం లేని పీపుల్స్ మేనేజర్లు, సాఫ్ట్వేర్ టెస్టర్లు, మౌలిక సదుపాయాల సపోర్ట్ స్టాఫ్కు ఈ ముప్పు ఎక్కువగా ఉంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం అంచనా వేసిన తొలగింపుల్లో దాదాపు 70% 4 నుంచి 12 సంవత్సరాల అనుభవం ఉన్న ఉద్యోగులపై ప్రభావం చూపుతుంది. జీడిపిలో IT రంగం 7% కంటే ఎక్కువ వాటాను కలిగి ఉంది. ఇది లక్షలాది మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగాలను కల్పిస్తూ గృహాలు, కార్లు, పర్యాటకం, విలాసవంతమైన వస్తువులకు డిమాండ్ను పెంచుతోంది. ఈ నేపథ్యంలో ఉద్యోగాలు భారీగా తొలగిస్తే వినియోగదారుల ఖర్చు తగ్గి పెట్టుబడులు ఆలస్యం అవుతాయి. ఇది ముఖ్యంగా పట్టణ మధ్యతరగతి మార్కెట్లో ఆర్థిక వృద్ధిని బలహీనపరుస్తుంది. ఉద్యోగుల తొలగింపునకు ముందు 6.13 లక్షల మంది ఉద్యోగులు ఉన్న టీసీఎస్ ఏఐలో పెట్టుబడులు పెడుతూ కొత్త మార్కెట్లోకి ప్రవేశిస్తూ తమ ఉద్యోగుల పనితీరును మెరుగుపరుచుకుంటుంది. తద్వారా భవిష్యత్తుకు సిద్ధంగా ఉన్నామని చెబుతుంది. ఉద్యోగాలు కోల్పోతున్న మిడిల్, సీనియర్ మేనేజ్మెంట్ ఉద్యోగులు అడ్వాన్స్డ్ డిజిటల్, ఏఐ నైపుణ్యాలు అవసరమయ్యే మార్కెట్లో కొత్త ఉద్యోగాలు కనుగొనడం కష్టమని ఆందోళన చెందుతున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.